ప్రేమ.
ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే నియోజకవర్గ ప్రజానీకానికి నమస్కారం. కొన్ని పత్రికల్లోని కూటమి కలకలం, కూటమిలోని విభేదాలు అని ప్రచురించడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవం అని చెప్పేసి ఈరోజు అందరికీ కూడా ఈ పాత్రికేయుల ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం BJP party, Telugu Desam party, Janasena party తోటి, ఈ మూడు పార్టీల కలయికలతోటి ఎంతో బలంగా తయారైనటువంటి పార్టీ ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎవరు విమర్శించడానికి కానీ దానికి కానీ ఎవరు ఏమాత్రం సరిపోరు. ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి మంచి చేయాలని, ప్రజల వెన్నంట ఉండాలని, మంచి కార్యక్రమం తలపెట్టి ప్రజల వెన్నంటూ ఉండి వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలోని డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి ప్రభుత్వం మన యొక్క బంధం 15 ఏళ్ల పాటు ఉంటుందని చెప్పినటువంటి వ్యక్తి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి అడుగుజాడల్లోని మేమందరం కూడా నడవాలని చెప్పేసి, మేమందరం ఉంటామని కూడా చెప్పేసి తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు జైల్లో పెడితే మొట్టమొదటి రోడ్డు ఎక్కిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే కూటమి అభ్యర్థిగా దుర్గేష్ గారిని ఎప్పుడైతే ఈరోజు మన నియోజకవర్గానికి అనౌన్స్ చేశారో, అనౌన్స్ చేసిన వెంటనే మనం మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు గారు కానీ, మండల అధ్యక్షులు కానీ, కొమ్మిని వెంకటేశ్వరరావు కానీ, సింహాద్రి రామకృష్ణ గారు కానీ, పెరవలి అధ్యక్షులు గారు కానీ, వెలగని సూర్య గారు కానీ, అలాగే జనసేన పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కూడా అందరూ కూడా బ్రహ్మరథం పలికి ఆయన విజయానికి ఎంతో దోహదపడ్డారు. అందరూ కూడా ఎంతో కష్టపడి దుర్గేష్ గారు చాలా చోట్ల మీటింగ్లోని మా అందరికీ జనసేన వాళ్ళకి ఒకటే చెప్పేవారండి ఆయన, తెలుగుదేశం చాలా బలమైన పార్టీ ఇక్కడ నియోజకవర్గంలోని వాళ్ళ యొక్క కార్యకర్తలు కానీ, మహిళలు కానీ, నాయకులు కానీ ఎవరున్నా కానీ చాలా మీటింగ్లో ఆయన ఒకటే మాట చెప్పారు, వాళ్ళు ఎప్పుడు కూడా ముందు పీట వేద్దాం, మనందరం వెనకాల ఉందాం అని చెప్పేసి చెప్పేవారు. ఆ మాటకి ఈ రోజు వరకు కూడా మేము తోచా తప్పకుండా అదే గౌరవం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నిన్న కొమ్మినేని సారు నాకు గౌరవం దక్కట్లేదని చెప్పేసి ఆయన ఒక మాట చెప్పడం జరిగిందండి. కొమ్మినేని సారు, ఏమండి మీరు మాకు నిడదవోలులోని కొమ్మినేని సారు మాకు ఎప్పుడు కూడా రోల్ మోడల్. ఆయన తెలుగుదేశం ఎంత నిబంధనలు పాటిస్తూ వెళ్ళే పార్టీ మా అందరికీ తెలుసు. అటువంటప్పుడు ఈ రోజు వరకు కూడా మన దుర్గేష్ గారి ఆఫీస్ నుంచి కానీ లేకపోతే నా ద్వారా కానీ పలానా కార్యక్రమం ఉందంటే ప్రతి కార్యక్రమానికి బీజేపీ వారికి అలాగే కొమ్మినేని వెంకటేశ్వర వారికి ఫోన్ చేశానని చెప్పేసి ప్రతి సాక్షి నేనే. ప్రతి విషయాన్ని కూడా ఆయనకి ఇంటిమేట్ చేయడం జరిగింది. ప్రతి కార్యక్రమం కూడా పాల్గొన్నారు, అన్నీ కూడా విజయవంతం చేశారు. కాకపోతే ఏదో చిన్న వ్యత్యాసం వల్ల ఇంకోటి ఏదో అవనివ్వండి, ఒక 2 నెలల నుంచి మాత్రం కొద్దిగా చిన్న కార్యక్రమాలకు వాళ్ళకి రాలేకపోతున్నారు. అయినా కానీ దుర్గేష్ గారు ఏదైనా సమస్య ఉంటే ఈ కూటమి ప్రభుత్వంలో మన సమస్యలు పరిష్కరించుకుని మనం ఎప్పుడు కూడా ప్రజల వెంట ఉండి నిడదవోలు నియోజకవర్గానికి ప్రజలకు ఎప్పుడు కూడా మన అండదండలు ఉంటూ చేయాలనుకునే వ్యక్తి మన దుర్గేష్ గారు. కొమ్మినేని వెంకటేశ్వర ఇంకో మాట కూడా చెప్పేవారు, చాలా మంచి మాట చెప్పేవారు. దుర్గేష్ గారి కన్నా ఆయన మంచి పేరు మొత్తం ఊరంతా చాప కింద నీళ్ళలాగా వెళ్ళిపోయింది. ఆయన వ్యక్తి ఇంకా ప్రతి గుమ్మం కూడా ఎక్కకుండానే ఆయన యొక్క మంచి పేరు వెళ్ళిపోయారని కూడా చెప్పేవారు. అటువంటి కొమ్మినేని వెంకటేశ్వర మా వంటంటూ ఉంటారు. ఏమండి, మీకు ఎప్పుడు ఎటువంటిది ఏది జరగదు, ఎప్పుడు మనందరం కలిసే పని చేసుకుందాం, అన్ని మంచి పనులు ముందు చేసుకుంటూ వెళ్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం.